Complete mother sentiment అన్న. సో లాస్ట్ పది నిమిషాలు అయితే ఏడుపు వచ్చేసింది నిజంగా. నాకు మా అమ్మ చనిపోయింది. లాస్ట్ లో మహేష్ బాబు వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న కోసం తీసుకెళ్లే సీన్ ఉంది భయ, హార్ట్ టచింగ్ సీన్. మా నాన్న కోసం మా అమ్మని నేను తీసుకెళ్ళలేకపోయినా కానీ ఈ సినిమాకి మా నాన్నని తీసుకొని చూపిస్తా. నిజంగా ఫ్యామిలీ అందరూ కలిసి ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అందరూ నవ్వుకుంటారు. లాస్ట్ పది నిమిషాలు మాత్రం ప్రతి ఒక్కరు ఏడుస్తాడన్న. అమ్మ అంటే అమ్మనే. జై హనుమాన్, జై అమ్మ, జై సంక్రాంతి.
లీలను పెడితేనే బెస్ట్, ఎందుకంటే వాళ్ళిద్దరు ఆ మిల్క్ బ్యూటీ లాగా ఆమె ఉంటుంది, ఈయన మిల్క్ బాయ్ లాగా ఈయన ఉన్నాడు కాబట్టి వాళ్ళిద్దరు పేరు అయితే వాళ్ళిద్దరిది అయితే బాగుంది నిజంగానే. సబ్జెక్ట్ స్టోరీ లేదన్న, స్టోరీ ఉండుంటే బాగుండు. మదర్ సెంటిమెంట్ మీదే ఉంటుంది మొత్తం స్టోరీ అంతాను.
రేటింగ్ నీ కారం ఎక్కడ పడితే అక్కడ వేసుకో, అర్థమైందా? ఆ ఘాట్ ఎంతైతే ఇది ఉంటుందో అంత రేటింగ్ వస్తుంది, ఓకేనా? రైట్. నా ఇష్టం, నా రివ్యూ నా ఇష్టం. ఏ ఏ నా లవడలో ఆర్జీవీగా నా ఇష్టమైన ప్రోగ్రామ్ ఎగబడి చూసినారు. నా రివ్యూ నా ఇష్టం చెప్తే తీసుకోరా. సినిమా ఆశీర్వాద్ కారం, ఈస్టర్న్ కారం, ఎవరెస్ట్ కారం ఇవన్నీ కాదు. బాక్స్ ఆఫీస్ గుంటూరు కారం అది తీసుకురాలే. మళ్ళా వాడు గుంటూరు కారం నా పైన చేస్తాడు కేసెస్ అని చెప్పేసి. సో మహేష్ బాబు పంచ ఉడగొట్టిన ఏకైక లేడీ ఎవరంటే శ్రీలీల. ఆ పంచ ఉడగొట్టిన తర్వాత దీని తల్లి మహేష్ బాబు వడలు తొడలు ఉంటాయి స్వామి.
మదర్ సెంటిమెంట్ కూడా లాస్ట్ లో బాగా వర్కౌట్ అయింది.
మాటలు డైలాగ్స్ అసలు అర్థం కాని డైలాగ్స్, పంచ్ డైలాగ్స్ లేవు, ఏమీ లేవు. కొంచెం సినిమా ఒకటే చప్పగా ఉందన్న, అంతే ఏం లేదు.
మడత పెట్టగలుగుతాం కానీ on road is not possible.
Trivikram గారి యాటిట్యూడ్ లేదు, డైలాగ్స్ లేవు, మాటలు లేవు, అజ్ఞాతవాసి రిపీటెడ్. అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నిజంగా. కొంచెం డిసప్పాయింట్ అయ్యాం.
మహేష్ బాబు పంచ ఉడగొట్టిన ఏకైక లేడీ శ్రీలీల. మహేష్ బాబు తొడలు మసాలా వడలాగా ఉంటాయి. అది చూసి నేను కూడా తట్టుకోలేకపోయినాను. ఆ అందం, ఆ అందానికి ఆ హైట్కి మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి? టికెట్ ఎంత అండి? మనం తీసుకున్న టికెట్ ఎంత అండి?
ఆ క్వశ్చన్ మడత పెట్టి నేను తర్వాత నేను చెప్పను. కూ కూ
డాన్స్ అయితే హైలైట్ ఇద్దరిది, చాలా బాగుంది. ఆ కుర్చీ మడతపెట్టి సాంగ్ అయితే ఇంకా పీక్స్, చాలా బాగుంది. యా, చాలా డైలాగ్స్ ఉన్నాయి, చాలా పంచ్ డైలాగ్స్ అవి ఉన్నాయి మూవీలో, అంత బాగా వర్కౌట్.
కుర్చీ తాత లేడు, కుర్చీ తాతకి పెట్టలేదు ఇందులో పాపం. ఆయన పెట్టుంటే ఇంకా బాగుండు. ఆయన పెట్టుంటే థియేటర్లో వేరే లెవెల్ అరుపులు కేకలు ఉందును. సో ఇప్పటికే పర్వాలేదు, ఆ సాంగ్ అయితే వేరే లెవెల్ అరిచారు కానీ కుర్చీ తాత కూడా ఉంటే బాగుంది నిజంగా. సో ఆయన పెట్టలేదు పాపం.
ఎస్పెషల్లీ మహేష్ బాబు గురించి చెప్పాలన్నా ఈ సినిమాకి డైరెక్టర్ కానీ ఏదైనా కానీ మొత్తం one man army, one man show Mahesh Babu గారనే చెప్పొచ్చు అనమాట. ఆ రేంజ్ లో ఉంది. కాకపోతే ఏంటంటే డైరెక్టర్ కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి కొద్దిగా బ్రెయిన్ కానీ వాడుంటే సినిమా ఇంకా వేరే లెవెల్ వెళ్ళుండు. అసలు తమన్ బీజిఎం ఏమి ఇచ్చాడో నాకు తెలియలేదు అన్న, అసలు అర్థమే కాలేదు అసలు ఏం చేస్తున్నాడు అనేసి. ఫ్యాన్స్ అయితే కొంచెం డిసప్పాయింట్ లో ఉన్నామన్న మేము. మూవీ అయితే చూడొచ్చు, మరీ ఏం అంత దారుణంగా ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొద్దిగా అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాకపోవడం వల్ల కొద్దిగా డిసప్పాయింట్ లో ఉన్నాం. అడుగుతారా?
మూవీ చూస్తే ఏం బాగుంటుంది అన్న, నిజం చెప్తా ఉన్నా, ఇలాంటి తీయరాదబ్బా. ఆ లుక్స్ కానీ అవి కానీ నాకైతే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది నాకైతే, నేను అనుకుంటున్నా నా ఫీలింగ్ అన్న అది. కానీ మూవీ పడేది లేకుంటే సంక్రాంతి
స్టోరీ అయితే బాగుందన్న. అంటే త్రివిక్రమ్ ఆయన మాటలు ఆయన మాట్లాడేశాడు, ఆయన పని ఆయన చేశాడు, బాబు పని బాబు చేశాడు, అందరూ బాగుంది. నెగిటివ్ టాక్ చూసి మాత్రం సినిమాకి రాకుండా ఉండకండి, సినిమా అయితే బాగుంది, ఓకేనా? స్టోరీ కూడా బాగుంది, మేకింగ్ కూడా బాగుంది.
గుంటూరు కారం అండ్ మహేష్ బాబుని చూస్తుంటే ఆ ఫీల్ కానీ ఆ స్టైల్ ఆ మూమెంట్స్ గుడ్, చాలా బాగుంది. ఎక్స్పెక్ట్ చేసినంత ఇంకా ఒక రేంజ్ లో ఎక్కువ ఉంది.
ఇంకా రేంజ్ లో ఉంది. నేను అందరికీ హండ్రెడ్ ఇస్తాను.
శ్రీలీల అన్న హైలైట్ అంట, ప్రతి దాంట్లో శ్రీలీల బాగా చేసింది. బాబుని కూడా సరిపోయింది వాళ్ళిద్దరికి. టెన్ ఇస్తాను నేనైతే, ten ten out of ten ఇస్తాను నేనైతే సినిమా. లేదన్న, నేను అల్లు అర్జున్ ఫ్యాన్. నేను నేను నెగిటివ్ టాక్ తో వచ్చాను లోపలికి, కానీ నాకైతే నచ్చింది సినిమా.
నాకైతే త్రివిక్రమ్ గారు కనపడలేదు అసలు. ఆయన మాటలు కానీ ఆయన డైలాగులు కానీ నాకు కనిపించలేదు. సో అజ్ఞాతవాసి, మా పవన్ కళ్యాణ్ గారిది అజ్ఞాతవాసి మళ్ళీ రిపీటెడ్ గా సెకండ్ టైం చూసినట్టు అనిపించింది నాకు. అంతే నాకు. నేను దీని గురించి ఎక్కువ చెప్పాలన్నా కూడా నేను చెప్పలేను, ఫీల్ అవుతారు ఫ్యాన్స్. ఆ సాంగ్ మాత్రం హైలైట్ ఉంది అన్న, కుర్చీ మడత పెడితే అన్న సాంగ్ మాత్రం హైలైట్ ఉంది, బాగుంది. ఆ డాన్స్ స్టెప్లు, శ్రీలీల డాన్స్ అయితే మనం తెలియ చెప్పాల్సిన అవసరం లేదు, అలా మామూలు కాదు, వేరే లెవెల్లో ఉన్నాయి ఆ స్టెప్లు కానీ అవి సూపర్ అన్న, సూపర్ అన్న.
అండి మహేష్ బాబు గారు in his twenty five years of his career ఈ మూవీలో చేసినంత యాక్షన్, ఈ మూవీలో చేసినంత డాన్స్, ఈ మూవీలో చేసినంత ఎనర్జీ ఏ మూవీలో చేయలేదండి. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, మీరు ఒక పని చేయండి, మీరు మీరు సంక్రాంతికి ఇప్పటి నుంచి మీ మీ మూవీస్ రిలీజ్ చేయకండి సార్. మీరు కావాలంటే దసరాకి రిలీజ్ చేయండి, దీపావళికి రిలీజ్ చేయండి, మీకు మాత్రం సంక్రాంతి అక్షరాలు. ఎందుకంటే మీరు అజ్ఞాత సాహిత్యంలో మీరు ఎలా అంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చరిత్ర సృష్టించి జాతికి ఖ్యాతి తెచ్చిన వాడే త్రివిక్రమ్ శ్రీనివాస్. కానీ మీరు చిన్న సెటప్లో అదే గుంటూరు అండి. గుంటూరు అంటే మీరు గుంటూరు అంటే ఒక కల్చర్ ఉంటుంది, గుంటూరు అంటే ఒక టేస్ట్ ఉంటుంది, గుంటూరు అంటే ఒక ఒక రిలీజన్ ఉంటుంది. మీరు మీరు అలాంటివి చూపించండి. కానీ ఓన్లీ ఒక చిన్న యాడ్ అండి, ఒక చిన్న ఒక మిర్చి యాడ్ ఉంటుంది, దాంట్లో కూర్చొని ఉంటారు సార్, అంతే. ఇంకా అదే గుంటూరు కారం అంటే ఏమన్నా అంటే గుంటూరు వాళ్ళు ఊరేసుకొని వస్తారు ఈ సినిమా చూస్తే, అసలు ఏందో మాకు ఏం చూపించారని. మీరు నిజంగా మీరు అసలు నాకైతే అర్థం కాదు. అరే గుంటూరు కారం ఏంది? ఇప్పుడు నేనంటే మహేష్ బాబు ఫ్యాన్ని, నేను జెన్యున్గా మాట్లాడుతున్నాను. కొంతమంది ఏమంటాయా ఏం గుంటూరు కారం రా భయ్య అంటారు ఇక్కడ వాళ్ళు. మీరు గోయింగ్ ఫార్వర్డ్ మీరు ఎలా- ఇలాంటి టైటిల్స్ మాత్రం పెట్టకండి. గుంటూరు కారం, బందర్ లడ్డు, బెజవాడ బూంది ఇలాంటివి అయితే మీరు టైటిల్స్ పెట్టకండి. కావాలంటే మీరు మంచి టైటిల్స్ పెట్టండి. ఎందుకంటే
మహేష్ బాబు కోసం అయితే చూడాలన్న. మహేష్ బాబు కోసం త్రివిక్రమ్ గారి డైలాగ్ కొంచెం తగ్గినట్టు అనిపించింది, సెంటిమెంట్ కూడా కొంచెం తగ్గింది. ఒక పాత్రల పరంగా బాగానే ఉన్నాయి కానీ జగపతి బాబు గారిది, సునీల్ గారిది ఎక్కువ వాడుకోలే. రమ్యకృష్ణ గారికి తక్కువ వాడినా కానీ వాడినంత వరకు తల్లి మదర్ సెంటిమెంట్ కాబట్టి ఎవరైనా కానీ బాగా చూపించాలనుకుంటారు, చూపించారు మదర్ వరకు. శ్రీలీలతో డాన్సు చాలా పర్లేదు అనిపించింది. బాబు కూడా బయటనే కాదు, స్టేజ్ మీదనే కాదు, సినిమాలో కూడా ఒప్పేసుకున్నాడు. ఏంట్రా ఇది ఇట్లా వస్తుంది, దీంతో మ్యాచ్ చేయాలంటే మాతో కాదు అని స్టేజ్ మీద ఒకసారి అన్నాడు ఇంటర్వ్యూలో.
ఫ్యామిలీ ఫ్యామిలీ మూవీ చూడొచ్చు, బాగుంది, పర్లేదు, బాగుంది, సూపర్ హిట్. హైలైట్ అయితే దీంట్లో బీజం కూడా బాగుంది, ప్లస్ ఫైట్ కూడా బాగున్నాయి, ప్లస్ ఇంకేమంటే ఇక డాన్స్ కూడా బాగుంది, ఆ, దాని డైలాగు మళ్ళీ మదర్ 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 కూడా బాగుంది అనుకో, సెంటిమెంట్ బాగుంది.
యాక్షన్ అండ్ డ్యాన్స్ మాత్రం అసలు మహేష్ బాబు ఇంత మంచిగా డ్యాన్స్ చేయగలుగుతాడా అనేది బాగుంది. కాకపోతే గుంటూరు కారం అనేది అంత ఘాటుగా లేదు, సినిమా బాగుంది, టైటిల్ యాప్ట్గా లేదు. మెసేజ్ అంటే కొంచెం ఓరియంటేషన్ మెసేజ్ ఉంది, పాలిటిక్స్లో ఇంత చీప్ ట్రిక్స్ కూడా ఉంటాయా అనే దాన్ని అబ్జర్వ్ చేయండి అన్నట్టుగా ఉంది.
హైలైట్ సీన్ అంటే మనకి ఏదో ఒక్కడు సాంగ్ ఉంటుంది కదా, మహేష్ బాబు అండ్ శ్రీలీల ఆ, కలిసి చేస్తారు, అది బాగుంటుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు ఓవరాల్గా?
Two point five three.
ఒకసారి చూడొచ్చు. ఓకే, ఈ మూవీలో మీకు బాగా నచ్చింది ఏంటి?
త్రివిక్రమ్ డైలాగ్స్.
ఓకే, డాన్స్ ఎలా ఉంది?
Mahesh Babu dance.
So Mahesh Babu looks ఎలా ఉంది? మహేష్ బాబు లుక్స్ ఎలా ఉన్నాయి ఈ మూవీలో?
సూపర్.
శ్రీలీల డాన్స్ వచ్చేసి
శ్రీలీల ఒక లెవెల్.
ఒక లెవెల్. ఓవరాల్ గా రేటింగ్ ఇవ్వాలంటే ఎంత ఇస్తారు?
Three point five.
అంతే. సో గుంటూరు కారం అనేది కేక పుట్టించిందా, ఘాటు రేపిందా లేదా?
యా, సంక్రాంతికి చూడాల్సిన మూవీ.
ఓకే,
కుర్చీని పడేయడమే ఇంకా.
Mass movie. So ఆ సాంగ్ వచ్చినప్పుడు how you react, మీకు ఎలా అనిపించింది ఆ సాంగ్?
డాన్స్ చేయాలనిపించింది.
మేము కూడా డాన్స్ చేయలేం కాబట్టి మీరు శృతి హాసన్ లాగా లోపల లోపల డాన్స్ చేశారా?
చూసాం అంతే. స్టోరీ ఇంకొంచెం బాగుంటే బాగుంటుంది.
శారీస్ బాగున్నాయా? ఓవరాల్ మదర్ సెంటిమెంట్ కదా, అది ఎలా డామినేట్ చాలా బాగుంది.
ఏ హీరోయిన్ వచ్చినా మహేష్ బాబే డామినేట్ చేస్తారు.
సో మహేష్
శ్రీలీల dance super.
Mahesh Babu పంచకట్టుతో ఆ లుక్ ఎలా అనిపించింది?
Super super mass super.
మీరు ఇలా అనండి, మేము బ్యాక్గ్రౌండ్ ఇలా విజిల్ వేసుకుంటాం కదా.
అయితే సినిమా అయితే అట్టర్ ఫ్లాప్. కానీ ఇప్పుడు దాన్ని ఏమంటారు, పండగ సీజన్ కాబట్టి యావరేజ్ గా ఆడిద్ది సినిమా.
దీనికైతే నేను ఇచ్చే రేటింగ్ వచ్చేసి త్రీ పాయింట్ అయితే ఇస్తాను, ఎందుకంటే బాగుంది, బాగుంది అనిపించింది.
మాస్ యాంగిల్ కూడా బాగున్నాడు మహేష్ బాబు. ఆయన డైలాగ్స్ కూడా ఈ సినిమాకి తగ్గట్టుగా బాగున్నాయి. ఇంతవరకు అయితే అన్ని సినిమాల్లో సైలెంట్గా ఉండేవాడు, ఈ సినిమాలో కొంచెం సందడి సందడిగా డైలాగ్స్ కూడా కొంచెం మాస్ లాగా చాలా బాగున్నాయి. మహేష్ బాబుకి కరెక్ట్ షూట్ అని.
Uh, Masala. He taught up math question.
One, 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 tune, please. Just one tune, one tune from Masala, Kurchi, Kurchi.
Yeah. One, one, one lyric.
कौन सा सीन अच्छा लगा तुमको?
पूरा पूरा सीन। మహేష్ బాబు ఫ్యాన్ అన్న, బిగ్ ఫ్యాన్.
ఓకే, మహేష్ బాబు ఏది గుంటూరు కారమా లేకపోతే హనుమాన్ మూవీయా?
జబర్దస్త్ ఉంది అన్న మూవీ. గుంటూరు కారం.
గుంటూరు కారం
వచ్చిందే గుంటూరు కారం. ఈ పాపను అడగండి ఫస్ట్, ఈ పాప కూడా చెప్పేది. సినిమా ఎట్లుంది? కిస్కా ఫ్యాన్? కిస్కా fan?
Hi friends, welcome to Ram Laxman entertainment. నా వీడియో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలానే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.